మగవాళ్ళంటేనే కష్టాలకి కేర్ ఆఫ్ అడ్రస్ అన్నట్టుగా ఉంటుంది ఒక్కొక్క సందర్భంలో. ఎందుకంటే ఇంటి బాధ్యత మోయాల్సింది మగవాడే, అలాగే ఇంటి పరువు కాపాడాల్సింది మగవాడే. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో భార్యతో తిట్లు తిని పంటి బిగువున, అదేదో సినిమాలో సునీల్ అంటాడు కదా, ఇలాగా కీయమని ఏడుస్తూ ఉంటాడు. అంటే పైకి ఏడు వినపడకుండా ఆ ఫ్రస్ట్రేషన్ని ఆ పళ్ళతో చేతిని తన చేతిని తానే కొరుక్కొని ఒక రకమైన ఒత్తిడికి ఫీల్ అయ్యి అది మనసులోనే ఉంచని ఉంచుకొని తట్టుకునేవాడే మగవాడు అన్నట్టుగా ఉంటాయి చాలా సందర్భాల్లో కొంతమందిని చూస్తూ ఉంటాయి. అయితే ఇప్పుడు తాజాగా ఒక అధ్యయనం ఏం చెప్తుందంటే మగవాళ్లే ఎక్కువగా చనిపోతున్నారంటే ఈ మధ్యన. అంటే మగవాళ్లతో పో పోలిస్తే ఆయుష్ ఆయుర్దాయం ఆడవాళ్ళకే ఎక్కువ ఉంది అనేది తాజాగా ఒక అంచనాలో తేలింది. ఎక్కువగా అనారోగ్యంతో మరణిస్తున్న వారిలో ప్రపంచంలోనే అనేక దేశాల్లో ఎక్కువ మగవాళ్లే ఉన్నారట. మగవాళ్ళకే అధిక రక్తపోటు, అలాగే మధుమేహం, ఎయిడ్స్ వంటి వాటితో అస్వస్థతకు గురై మరణిస్తున్న వారిలో మహిళలతో పోలిస్తే పురుషులే ఎక్కువగా ఉన్నారు అనేది గ్లోబల్ బర్డెన్ ఆఫ్ డిసీజ్ అంటే జీబీడి అనే సంస్థ తాజాగా ఒక అధ్యయనం చేసిందట. ఆ అధ్యయనంలో ఈ అంశాలు వెల్లడయ్యాయి. ఆధిపత్య ధోరణి, అలాగే ఆరోగ్య సంరక్షణకు అంతగా సుముఖత చూపించకపోవడం, వైద్యానికి ఎక్కువగా ఖర్చు చేయలేని పరిస్థితి ఉండడం ఇందుకు ప్రధాన కారణాలు. పురుషుల్లో అధిక ధూమపానం, మహిళల్లో ఊబకాయం, అరక్షిత శృంగారం ప్రధాన అనారోగ్య హేతువులుగా ఈ అధ్యయనంలో తేలిందట. హెచ్ఐవితో పాటు కరోనా సమయాల్లోనూ కూడా నివారణ చర్యలు మొదలుకొని రోగ నిర్ధారణ అలాగే చికిత్స వంటి అన్ని విషయాల్లోనూ మహిళలతో పోలిస్తే పురుషులు బాగా వెనకబడి ఉన్నారు అనేది ఈ అధ్యయనం వెల్లడించింది. రెండు వందల దేశాల్లో అధిక రక్తపోటుకు తీసుకునే చికిత్సలో కూడా పురుషులు అలాగే మహిళల్లో చాలా వ్యత్యాసం ఉందట. యాభై ఆరు శాతం దేశాల్లో ఎయిడ్స్, అలాగే ముప్పై శాతం దేశాల్లో మధుమేహం, నాలుగు శాతం దేశాల్లో హై బీపీ రేటు పురుషుల్లోనే ఎక్కువగా ఉందట. పద్నాలుగు శాతం దేశాల్లో ఎయిడ్స్, ఐదు శాతం దేశాల్లో మధుమేహం, భారత్లో హై బీపీ పురుషులతో పోలిస్తే మహిళల్లో ఎక్కువగా ఉన్నాయట. నూట ముప్పై ఒక్క దేశాల్లో ఎయిడ్స్, నూట ఏడు దేశాల్లో హై బీపీ, నూట పది సారీ వంద దేశాల్లో మధుమేహ మృతుల్లో మహిళలతో పోలిస్తే ఇక్కడ కూడా పురుషులు ఎక్కువగా ఉన్నారట. సో ఎయిడ్స్తో ఇరవై ఐదు దేశాల్లో, డయాబెటీస్తో తొమ్మిది దేశాల్లో, హై బీపీతో యూఏఈలో పురుషులతో పోలిస్తే మహిళలే ఎక్కువగా మరణిస్తున్నారు అనేది అక్కడ అధ్యయనం తేల్చింది. అంటే అక్కడ వరకు వ్యాధి నివారణ, నిర్ధారణ, చికిత్స దిశగా పురుషులను ప్రోత్సహించడం, అందరికీ సమానంగా ఆరోగ్యం అందించే వ్యవస్థలను రూపొందించడం చాలా అవసరమని బ్రిటన్కు చెందిన గ్లోబల్ ఫిఫ్టీ ఫిఫ్టీ సహ వ్యవస్థాపకుడు కెంట్ బస్ తెలిపారు. మొత్తానికి నిజమే, వాస్తవానికి ఈ మధ్యకాలంలో మగవాళ్ళకే ఎక్కువగా అధిక రక్తపోటు, లేదంటే హార్ట్ అటాక్స్, ఈ డిసీజెస్, అలాగే దీనికి తోడు ఇప్పుడు మధుమేహం, ఈ షుగర్ వంటి వ్యాధులు ఎక్కువగా మగవాళ్ళకు కూడా ఎక్కువ వస్తున్నాయి. దాంతో వాళ్ళ ఆయుర్దాయం తగ్గిపోతుంది. పైగా ఒత్తిడితో కూడిన జీవితం మగవాడికి ఈ మధ్యన భారం అయిపోయింది. దాంతో ఆ ఆ స్ట్రెస్ తీసుకుంటున్నా సరే ఆ ఒత్తిడిని భరించలేక హఠాత్తుగా ఈ గుండెపోటులు రావడం, అధిక రక్తపోటులు రావడం, మరణించడం జరుగుతుంది. ఇదే ఈ అధ్యయనం కూడా తేల్చెప్పింది.